V1 news, వాస్తవాలకై ముందడుగు.
బోధన్ పట్టణంలోని పాండు ఫారంలో సుమారు 20 కోట్ల వ్యయంతో నిర్మించిన తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ బాయ్స్ స్కూల్ భవనాన్ని ప్రభుత్వ ప్రధాన సలహాదారు, స్థానిక ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ఆదివారం ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైనార్టీల విద్యాభివృద్ధికి ప్రభుత్వం అత్యున్నత ప్రాధాన్యమిస్తోందని తెలిపారు. విద్య ద్వారానే సమాజంలో సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. విద్యతో పాటు విద్యార్థుల శారీరక దారుఢ్యం పెంపొందించేందుకు క్రీడలు అవసరమని, అందుకోసం కావలసిన మౌలిక వసతులు కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని తెలిపారు. ఈ నేపథ్యంలో క్రీడా సామాగ్రి కొనుగోలు కోసం బాలికల విభాగంనకు చేరే 10 లక్షల చొప్పున మొత్తం 20 లక్షలు మంజూరు చేస్తున్నట్టు ప్రకటించారు. మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలల్లో అడ్మిషన్లను పూర్తి స్థాయిలో నిర్వహించాలని, విద్యార్థులకు ప్రభుత్వం నిర్ణయించిన మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ విద్యా సంస్థల ప్రారంభం మైనార్టీ విద్యార్థులకు కొత్త అవకాశాలు కల్పించి భవిష్యత్తులో మెరుగైన ఫలితాలు ఇస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఉర్దూ అకాడమీ చైర్మన్ తార్బిన్ హామ్దాన్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ గౌసుద్దీన్, మాజీ మున్సిపల్ చైర్మన్ తూము శరత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి కె కృష్ణవేణి, ఆర్ఎల్సీ అబ్దుల్ బషీర్, రీజనల్ ఆఫీసర్లు షేక్ హైమద్, రియా అహ్మద్, అమీదుద్దీన్, తెలంగాణ minority residential boys school principal M Javeed, Telangana minority girls school principal Padmaja, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సో మనము బోధన్ మండలంలో మన ఇనాగ్రేషన్కి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, హానరబుల్ సుదర్శన్ రెడ్డి గారు ఇనాగ్రేట్ చేసి ఎంఎస్టిపి బిల్డింగ్ని వారికి ధన్యవాదాలు. మరి మన బోధన్ కాన్స్టిట్యున్సీలో 3 ఎంఎస్టిపి బిల్డింగ్స్ ఉన్నాయి. దాంట్లో ఒకటి రెంజల్, రెండో మన గర్ల్స్ బాయ్స్ అని బోధన్లో ఉన్నాయి. మరియు ఇంకా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్తో మన తెలంగాణ ప్రభుత్వం ఎన్నో సదుపాయాలను కల్పిస్తుంది. ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడుకున్న కార్పొరేట్ స్థాయిలో వసతులను కల్పిస్తుంది. కాబట్టి మన బోధన్లోని జిల్లా మైనార్టీలు అందరూ, నిజామాబాద్ జిల్లా మైనార్టీలు అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుచున్నాను. ఇంకా ఎమ్మెల్యే గారు మనకి, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు మనకి ఈరోజు హామీ ఇచ్చారు. బాయ్స్కి 10 లక్షలు, గర్ల్స్కి 10 లక్షలు ఇస్తామని, గ్రౌండ్ లెవెలింగ్ కోసము మరియు వాళ్ళ స్పోర్ట్స్కి సంబంధించిన వస్తువులను కేటాయిస్తామని చెప్పారు ఈరోజు. కాబట్టి దాన్ని అందరూ ప్రిన్సిపాల్ ఇద్దరు దాన్ని సద్వినియోగపరచుకోవాలని, త్వరలో సద్వినియోగపరచుకోవాలని కోరుచున్నాను వారిని.
This is RLC Mohammed Abdul Basir, Temris, Nizamabad. ఇవాళ government adviser P Sudarshan Reddy sir మన TMR School and Junior College Boys Bodhan MSDP building inauguration చేశారు. సారు ఎడ్యుకేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు. మా టెమ్రీస్లో academic year 2026-27 కోసం అడ్మిషన్ స్టార్ట్ అయింది. దానికి application online, free of cost online 28th ఫిబ్రవరికి అప్లై చేసుకోవచ్చు. ఈ టెమ్రీస్ ఇన్స్టిట్యూషన్లో ఫిఫ్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ ఉంది. దాంట్లో మేము మైనార్టీ కమ్యూనిటీస్తో, నాన్ మైనార్టీ కమ్యూనిటీస్తో రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ ఫ్రీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి ఫిఫ్త్ క్లాస్ అండ్ ఇంటర్మీడియట్కి గైడెన్స్ చేయండి, ఫామ్స్ అప్లికేషన్ సబ్మిట్ చేయండి. ఇంకొకటి, నిజామాబాద్లో Centre of Excellence for Boys, Nizamabad Boys 1 నాగారంలో ఉంది. Centre of Excellence for Girls Nizamabad Girls 3 Junior కాలేజ్లో ఉంది. ఇక్కడ ఇంటర్మీడియట్తో పాటు ఐఐటి, నీట్, ఎంసెట్ కోచింగ్ ఇస్తున్నారు. ఇది మేము తెలంగాణ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ जनाब ए रेवंत रेड्डी साहब और हमारे एमएलए, बोधन एमएलए सुदर्शन रेड्डी साहब, हमारे मिनिस्टर जनाब मोहम्मद अजहरुद्दीन साहब, प्रेसिडेंट हमारे फ़हीम कुरैशी साहब और हमारे बिलौर सेक्रेटरी जनाब बी शफीउल्ला साहब का शुक्रिया अदा करते हैं कि उन्होंने इस बड़ी इमारत को हमारे हवाले की है। हमारी कोशिश यही रहेगी कि इन इदारों में फिफ्थ से इंटरमीडिएट तक पूरी सीट्स फिल हो और माइनॉरिटीज़ एंड नॉन माइनॉरिटीज़ दोनों कम्युनिटी के बच्चों को हम फ्री और क्वालिटी एजुकेशन फराहम कर सकें। इसी के साथ साथ इन टेमरीज के स्कूल्स और कॉलेजेस में student safety, quality food and provide the all amenities to the student. The thing is only they have to focus on studies. और बोधन कॉन्स्टिट्यूएंसी के तीन स्कूलों का भी रिजल्ट बेहतर है। एसएससी में 100% रिजल्ट है और स्टूडेंट्स रैंकर्स हैं। तो इस टाइम पे మేము పేరెంట్స్ ఒకటే కోరిక, అందరము ఈ ఆన్లైన్ అప్లికేషన్స్కి ఫామ్ సబ్మిట్ చేయండి, వేరే వాళ్ళకి సుగా చెప్పండి, నీడీ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి గైడ్ చేయండి. చేస్తేనే ఇది ఫిఫ్త్ నుంచి ఇంటర్ వరకు సీట్ మొత్తం ఫిలప్ అవుతుంది. Once again, I thanks to honourable MLA and special adviser to the Government of Telangana जनाब पी सुदर्शन रेड्डी साहब और हमारे डिस्ट्रिक्ट कलेक्टर और डिस्ट्रिक्ट माइनॉरिटी वेलफेयर ऑफिसर्स का, जिन्होंने आज इस प्रोग्राम के ज़रिए ये बिल्डिंग हमारे हवाले की है। Thank you.
Zia, Vigilance Officer, TMREIS for Nizamabad and Kamareddy district. ఈరోజు మన పాండు ఫామ్ బోధన్లో MSDP building for boys inauguration జరిగింది. దీనికి ఇనాగ్రేట్ చేయడానికి మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు పి సుదర్శన్ రెడ్డి గారు, అడ్వైజర్ టు గవర్నమెంట్, వచ్చి చాలా హ్యాపీగా ఈ ఇనాగ్రేషన్ చేశారు. అండ్ ఆయన అడ్రస్లో మన టెమ్రీస్ స్కూల్స్లో 100% results and 100% admissions కోసం చాలా ఇన్సిస్ట్ చేశారు. ఆయనకి government totally responsibility for education development in Telangana ఇచ్చారు. దానికి sir first he wanted to see 100% admissions and results in Bodhan TMREIS. ఈ మన మూడు ఎంఎస్డిపి హబ్స్ ఉన్నాయి మనకి, Bodhan girls, Bodhan boys and Renjal girls. దీంట్లో 100% అడ్మిషన్స్ చేసి 100% రిజల్ట్స్ తీసుకొచ్చి సార్ అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మేము కూడా అష్యూర్ చేస్తున్నాం, మా తరఫు నుంచి, మా స్టాఫ్ నుంచి, మా ప్రిన్సిపల్స్, మా టోటల్ లెక్చరర్స్, టీచర్స్ అందరూ డెడికేట్ అయ్యి we will try to give 100% results. 100% admissions కోసం పేరెంట్స్ కంట్రిబ్యూషన్ కూడా ఉండాలా. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అన్ని పేరెంట్స్ని, పర్టికులర్లీ మైనారిటీస్ పేరెంట్స్ని, టు యూటిలైజ్ this facility. ఈ గవర్నమెంట్ మనకు ఇచ్చింది ఛాన్స్ మంచి ఎడ్యుకేషన్ కోసం, ఫ్రీ ఎడ్యుకేషన్ కోసం. అన్ని సౌకర్యాలతో గవర్నమెంట్ మనకి ముందుకు వచ్చింది. మనం కూడా గవర్నమెంట్కి రిప్లై ఎట్లా ఇవ్వాలంటే 100% పిల్లల్ని అడ్మిషన్స్ చేపించి వాళ్ళ ఫ్యూచర్ కోసం ఈ గవర్నమెంట్ ఏదో ఆలోచిస్తుంది, దాన్ని సక్సెస్ఫుల్ చేయాలి. ఇంకా సార్ అప్రోచ్ రోడ్స్ కోసం, ఇన్సైడ్ రోడ్స్ కోసం కూడా చాలా ఇంట్రెస్ట్ చూపెట్టారు. ఇంకా 10 10 లక్షలు రెండు ఇన్స్టిట్యూషన్స్కి శాంక్షన్ చేశారు. దానికి కూడా మా అందరి తరఫు నుంచి ధన్యవాదాలు. న్యూస్ ఏంటిది అంటే మన ఎమ్మెల్యే సార్ బోధన్ కాన్స్టిట్యుయెన్సీకి 25 crores rupees sanction చేపించారు, only for bathrooms. Sir sanitation కోసం, హైజెనిక్ కండిషన్స్ కోసం చాలా ఇంట్రెస్ట్ ఉంది ఎమ్మెల్యే గారికి. అందుకోసం గవర్నమెంట్తో స్పెషల్ రిప్రజెంట్ చేసి 25 క్రోర్స్ రూపీస్ బోధన్ కోసం, బోధన్ కాన్స్టిట్యూ స్కూల్స్ కోసం తీసుకొచ్చారు. దానికి మా తరఫు నుంచి, మా బోధన్ వాళ్ళ అందరి తరఫు నుంచి ధన్యవాదాలు. సార్కి చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.